ఈ రకమైనటువంటి అమానుష్యమైనటువంటి ప్రవర్తన ఇది మరింత అన్యాయం. అసలు డబ్బులు ఇవ్వకపోవటం, వాళ్ళకి ఇవ్వాల్సిన సబ్సిడీలు ఇవ్వకపోవడం ఒక భాగం అయితే, వీధుల్లో పెట్టేసి వాళ్ళ పట్ల కుల వివక్షతో వ్యవహరించడం, డిస్క్రిమినేషన్తో వ్యవహరించడం ఇంకా అమానుషమైన విషయం. అందులో మహిళల పట్ల, ఎస్సీ మహిళల పట్ల ఈ రకమైనటువంటి డిస్క్రిమినేషన్ని సహించడానికి లేదు. ఇది మానవ హక్కుల ఉల్లంఘన. ప్రభుత్వం దీనికి బాధ్యత వహించాలి, దీనికి తగిన మూల్యం కూడా చెల్లించాల్సి వస్తుందని చెప్పి మేము హెచ్చరిస్తున్నాం. ఇప్పటికైనా సరే సంబంధిత మంత్రి లేదా చీఫ్ మినిస్టర్ గారైనా సరే, స్వయంగా ఆయనైనా సరే చొరవ తీసుకుని వాళ్ళని పిలిచి ఇది ఎప్పుడు లోపల ఎలా సెటిల్ చేస్తారు ఇది రకంగా అని చెప్పి జరిగిన అన్యాయాన్ని సరిదిద్దితే రాజకీయ అభిప్రాయాలు ఉండవచ్చు భిన్నమైన, వీళ్ళు సానుకూల వైఖరి తీసుకుంటే వాళ్ళు వాళ్ళు కూడా ప్రభుత్వం పట్ల సానుకూల వైఖరి తీసుకుంటారు. ప్రభుత్వం వాళ్ళ పట్ల శత్రు వైఖరి తీసుకుంటే ఇంకా శత్రుత్వం పెరుగుద్ది. అందుకే ప్రభుత్వం పార్టీ భేదాభిప్రాయాలు, కుల భేదాభిప్రాయాలు, చిన్న పెద్ద, ధనిక పేద భేదాభిప్రాయాలు అన్నింటి పక్కన పెట్టి బలహీన వర్గాలకు అండగా ఉండాల్సిన ప్రభుత్వం ఒకసారి ప్రభుత్వం కమిట్ అయిన తర్వాత ప్రభుత్వం అది వైఎస్ఆర్ ప్రభుత్వం, తెలుగుదేశం ప్రభుత్వం అనేది కాదు. ప్రభుత్వం కమిట్ అయిన తర్వాత ప్రభుత్వ విధానం అది. ప్రభుత్వ విధానాన్ని అమలు జరపాలి ఎవరు అధికారంలోకి వచ్చినా, లేదా విధానం అయినా మార్చండి.